జాతకంలో మారక స్థానాలను సూచించే గ్రహాలు ఏంటి? ఏ ఏ స్థానాల్లో ఉంటే మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు?
ఒకటండి, మారక స్థానాలు అంటే ఆయుష్కు సంబంధించిందని చెప్తాము. అంటే ఆయుష్ సంబంధించి నా ఆయుష్ ఎలా ఉంది, నేను నా ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్ ఉంటుంది. అంటే మారక స్థానంలో మనం ఏంటంటే అష్టమ స్థానం అంటామండి. అష్టమ స్థానంలో పాపగ్రహాలు ఉన్నా, అష్టమ స్థానం పాపగ్రహాధిపతితో ఉన్నా కూడా అవి ఏంటంటే అవి మారక స్థానాలు తారుమారు అవుతున్నా, అవి ఎన్ని డిగ్రీలో ఉన్నా, ఎవరి గురు దృష్టి ఉన్నదా, లేకపోతే ఏ దృష్టి ఉంది, శని దృష్టి ఉందా, కుజ దృష్టి ఉందా, అంటే ఆ దృష్టిని బట్టి మనం ఒక జాతక చక్రం వేసినప్పుడు ఆ మారక స్థానాల గురించి మనం చూస్తూ ఉంటాము. అంటే మారక స్థానాలు ఎప్పుడు చూడాలి అంటే మనం ఒక పెళ్ళి స్టార్ట్ చేసినాం అనుకోండి, అన్నీ బాగున్నాయి, మారక స్థానంలో కొంచెం ఉన్నాయనుకోండి, ఈ అబ్బాయి కొంచెం ఏంటంటే కొంచెం ఆయుష్ కూడా తక్కువగా ఉందని మనం చెప్తాం.
ఓకే.
అలాగే ఆ అమ్మాయికి సప్తమ స్థానం నీచ స్థితిలో పడిపోయింది అనుకోండి, అంటే ఈ అమ్మాయికి ద్వితీయ వివాహం అవుతుంది, లేదా కొంచెం ఏంటంటే ఈ అమ్మాయిని చేసుకోవడం వల్ల ఆ అబ్బాయికి ఎఫెక్ట్ పడుతుంది. ఇట్లా ఈ మారక స్థానాన్ని రెండు చూడాలి.
ఓకే.
అంటే ఈ అబ్బాయికి ఆయుష్ తక్కువ ఉన్నా చూడాలి, ఆ అమ్మాయికి సప్తమ స్థానం అంటే భార్యతోని ఆ భర్తతోని ఈ అమ్మాయికి అన్యోన్యత ఉండదు, లేకపోతే ఈ అమ్మాయి చేసుకోవడం వల్ల ఈ అబ్బాయికి ఎఫెక్ట్ పడవచ్చు.
ఓకే. ఓకే.
ఇలాంటి మనం రెండు కంఫర్ట్ చూసి చూస్తాం మన మారక స్థానాలలో. అంటే పెళ్ళికి ముందు చూసుకోవాలి. ఇప్పుడు ఈ అమ్మాయి సప్తమ స్థానం బలంగా ఉందనుకోండి, అంటే ఆయనకు ఆయుష్ తక్కువ ఉన్నా కూడా ఈ అమ్మాయికి సప్తమ స్థానం బలంగా ఉంటే ఆయనకు ఆయుష్ పెరుగుతూ ఉంది.
ఓకే.